శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథాల్లోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టర్ గారు లోకమాన్య తిలక్ అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, లోకమాన్య తిలక్ స్వాతంత్రోద్యమ పితామహులే కాక భారతీయ పునరుజ్జీవన నాటకమున ప్రధాన పాత్రధారి అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు బ్రాకెట్లో అండి సూత్రధారి శ్రీరామకృష్ణ పరమహంస దేవులు అని అంటూ ఉన్నారండి. అంటే భారతీయ పునరుజ్జీవన నాటకము, అందులో సూత్రధారేమో శ్రీరామకృష్ణ పరమహంస దేవులుట, ప్రధాన పాత్రధారేమో లోకమాన్య తిలక్ గారటండి. ఈ లోకమాన్య తిలక్ గారు అన్నచో మాస్టర్ గారికి చాలా గౌరవం అంటండి. తిలక్ మహాశయులు కారాగారమున గీతారహస్యము అను గ్రంథమును వార్తాపత్రిక యొక్క మార్జిన్పై పెన్సిల్తో వ్రాసనని శ్రీవారు చెప్పిరి. గీతారహస్యము అనేటువంటి గ్రంథాన్ని రచించారండి తిలక్ గారు, బాలగంగాధర్ తిలక్ గారు. అప్పట్లో ఆ జైలు అధికారులు ఈయనకి పేపర్లు ఇవ్వమంటే కూడా ఇవ్వాల, పేపర్లు పెన్నులు ఇవ్వమంటే కూడా ఇవ్వాల. ఆ వార్తాపత్రికలేవో అవి పడేశారటండి. ఆ వార్తాపత్రికకి నాలుగు వైపుల మార్జిన్స్ ఉంటాయి కదండి, ఆ మార్జిన్స్ పైన పెన్సిల్తో రచించారటండి ఈ గ్రంథాన్ని. చూడండి, వాళ్ళు కష్టాన్ని కూడా ఎంత చక్కగా లోక కళ్యాణానికి ఉపయోగించుకున్నారు. ఓరియన్ వేదముల ఆర్కిటిక్ నిలయము అను గ్రంథములను కూడా ఆయన రచించెను. బాలగంగాధర్ తిలక్ గారటండి ఓరియన్ అనే గ్రంథాన్ని, వేదముల ఆర్కిటిక్ నిలయము అనే గ్రంథాన్ని కూడా రచించారట. తిలక్ గారు ఖగోళ శాస్త్రమున దిట్ట, వేదములలోని ఖగోళ శాస్త్రమును పరిశోధించినవారు మరియు వేదముల జన్మస్థానమును గూర్చియూ పరిశోధించిరి. అయితే ఆర్యులు ఉత్తర ధ్రువ ప్రాంతము నుండి వచ్చిరని ఈయన భావించెను. కారణము, ఉత్తర ధ్రువ ప్రాంతమనబడు మేరువు వద్ద వేదద్రష్టలకు ఋషుల నివాసములున్నవని వేదములందు వర్ణింపబడినవి. కానీ వాస్తవమునకు అప్పటి ఉత్తర ధ్రువము నుండి ఇప్పటి ఉత్తర ధ్రువము వేరుపడినది. అప్పటి ధ్రువ ప్రదేశము హిమాలయ పరిసర ప్రాంతమని శ్రీవారు పేర్కొనిరి.
అప్పటి ధ్రువ ప్రదేశం హిమాలయ పరిసర ప్రాంతం అండి. అక్కడి నుంచి ఆర్యులు వచ్చారంటే ఏంటి? హిమాలయాల నుంచి వచ్చారని. తిలక్ మహాశయులు వేద విజ్ఞాన సౌరభమును ఆధునిక ప్రపంచమున వెదజల్లిన ఆద్యులలో ఒకరు. మాస్టర్ గారి తండ్రి గారు శ్రీమాన్ అనంతాచార్యుల వారు వేద దర్శన గ్రంథమును, ఆ గ్రంథం పేరు సుపర్ణ అండి, కనుక వేద దర్శన గ్రంథం అది. ఆ సుపర్ణను రచింపను ఆరంభించుచుండగా తిలక్ మహాశయులు దివ్య దర్శన మొసగి తాను ప్రారంభించిన పని కొనసాగించుచున్నందులకు రెండు చేతులెత్తి ఆశీర్వదించిరని శ్రీవారును ఆ తర్వాత వారి పితృదేవులను మాతో సెలవిచ్చి ఉండిరి. master E.K. గారి తండ్రి గారు అనంతాచార్యుల వారు ఈ సుపర్ణ అనే గ్రంథాన్ని రచింతామని ప్రారంభిస్తూ ఉన్న సమయంలో తిలక్ మహాశయులు దివ్య దర్శనం ఇచ్చారటండి. అయ్యా, నేను ప్రారంభించిన పనిని కొనసాగిస్తున్నావు అని రెండు చేతులెత్తి ఆశీర్వదించారట. లోకమాన్యులు వివేకానందులను ఒకసారి కలుసుకొని వేదధర్మ పరిరక్షణమును గూర్చి సంభాషించిరి. వివేకానందులు కూడా తన అంతిమ దినములలో వేదములలో అఖండ శాస్త్ర విజ్ఞానమున్నదనియు దానిని వెలికి తీయు ద్రష్టలు అవతరింపవలననియు ఆశించిరి. ఇట్లు వీరిరువురి సంకల్పమునకు అనుగుణముగా అనంతాచార్యులు వారు దిగివచ్చిరి అని అనిపించును. ఆ పైన వారి కుమారులకు మాస్టర్ గారు వేద విజ్ఞాన సౌరభమును వెదజల్లు సూక్త వివరణాది రచనలను ప్రసంగములను గావించిరి. పురుష సూక్తము పైననే 1000 పుటల ఉద్గ్రంథమును పాశ్చాత్య సోదరులకు బోధించిరి. ఇట్లు తిలక్ వివేకానందులు సంకల్పమునకు కొనసాగింపుగానే దైవము శ్రీవారిని నడిపించరని అనిపించును అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఆ తర్వాతి అధ్యాయము మాస్టర్ గారు shirdi sai baba, ఇది కూడా చెప్పుకుందామండి ఈరోజు. కనుక పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, శ్రీవారు shirdi sai baba గుడికి వెళ్ళేటివారు. సాయిబాబా చీమలలోనూ ఈగలలోనూ దున్నపోతులోనూ తన ఉనికిని దర్శింపజేసిన ఘట్టములను శ్రీవారు తెలిపిరి. దూరమున ఎక్కడో పెనంపుపై కాలబోవుచున్న ఒక పసిపిల్లను షిరిడీలో మసీదులో నుండియే సాయిబాబా కాపాడిన సంగతి చెప్పిరి. నానా చందోర్కరు ఒకసారి బాబా సన్నిధిలో ఉండగా ఒక అందగత్తె అయిన స్త్రీ బాబా వద్దకు వచ్చినది.
మాస్టర్ చెప్పేవాళ్ళటండి ఇలాంటి విషయాలన్నీ కూడా. అందువల్ల నానా చందోర్కరు ఒకసారి బాబా సన్నిధిలో ఉండంగా బాబా గారి దగ్గరికి ఒక అందగత్తె అయిన స్త్రీ వచ్చిందటండి. నానా చందోర్కరు బాబాను చూడక ఇక ఆ స్త్రీ యొక్క అందమునకు మోహితుడై ఆమెనే చూడసాగెను. ఆమె బాబా వద్ద సెలవు గైకొని వెడలిపోవచ్చున్నను ఇతని దృష్టి ఆమె దేహముపై నుండి వెనుక మరలలేదు. అప్పుడు బాబా ఆమెను మరలా వెనకకు పిలిచి ఇప్పుడు మరలా ఆమెను చూడమని నానా చందోర్కరును ఆదేశించెను. అతడు అట్లే వీక్షింపగా ఆమె స్థానమున సాయిబాబాయే దర్శనమిచ్చెను. గురువు తన శిష్యుడు పతనమునందకుండా కాపాడు విధమును ఈ కథ సూచించును. మరియు మనము ఆకర్షణ పొందినట్టి అందము సర్వాంతర్యామి అయిన దేవునిదే అని మాస్టర్ గారు ఈ కథ ద్వారమున మాకు బోధించటివారు. అనంతర కాలమున మాస్టర్ గారి పిన్నతమ్ముడు సాయిబాబా భక్తుడై ఆంధ్రదేశమున బాబా తత్వమును బహుళ ప్రచారము చేయుట మనము ఎరిగినదే. భరద్వాజ గారి గురించి చెప్తూ ఉన్నారండి. అంటే మాస్టర్ గారి చిన్న తమ్ముడు సాయిబాబా భక్తుడై ఆంధ్రదేశంలో చక్కగా బాబా తత్వాన్ని బహుళ ప్రచారం చేశారు. ఇది మనకి తెలిసిందే భరద్వాజ గారు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయము పూర్తయింది. మాస్టరు గారు రమణ మహర్షి అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఇక మాస్టర్ గారు ఆరాధించిన మహనీయులు భగవాన్ శ్రీ రమణ మహర్షి. రమణ మహర్షి ఎల్లరినీ అంతర్యామి అయిన నేను అందు మేలుకొలిపిరని మాస్టర్ గారు చెప్పేవారు. వెర్రితలలు వేసిన విప్లవవాదమును లేవదీసిన చలమును తన సన్నిధితో ఆకర్షించి రమణులు ఆంధ్రజాతిని కాపాడిరని చెప్పిరి. నీవెవరు అని రమణులు ప్రశ్నింపగా చలంగారు నేనే చలమును అనెనట. రమణ మహర్షి అన్నారటండి, నేననగా అని రెట్టించి ప్రశ్నించారట రమణ మహర్షి గారు. ఇక చలంగారటండి నేనంటే ఏమిటనే విచారంలో మునిగిపోయారట. రమణుల దివ్య సాన్నిధ్య ప్రభావము వలన ఆయనలో పరివర్తనము ప్రారంభమైంది. ఆయనలో మార్పు ప్రారంభమైందటండి చలంగారిలో. ఎట్లా ప్రారంభమైందంటే రమణుల దివ్య సాన్నిధ్య ప్రభావం వలన అని అంటూ ఉన్నారు. చలంగారి కుమార్తె సౌరిస్ గారు అని ఉన్నారండి. ఈ సౌరిస్ గారంటే కూడా మాస్టర్ గారికి అభిమానంట.
ఈ నడిమి కాలమున నేను, అమ్మగారు, మా అమ్మగారు, తాతగారు అనంతకృష్ణ గారితో కలిసి ఆమెను కలియుట, ఆమె ఎంతయో ప్రేమను మా యందు నెరపుట తటస్థించినది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు రమణ మహర్షి గారి వలెనే ఆత్మయోగి యగు మహాయోగి అని ఆమెకు గౌరవం కలదు. శ్రీవారికి రమణ భగవానుని మౌన వ్యాఖ్య ప్రీతికరము. రమణుల వారు మౌన వ్యాఖ్య కదండి, మాట్లాడరు, మౌనంగా ఉంటారు. అది మాస్టర్కి కూడా ఇష్టంటండి. ఆయన మౌన వ్యాఖ్య అనేటువంటిది మాస్టర్ గారికి ప్రీతికరము అని అంటూ ఉన్నారు. మోక్షము వచ్చునది కాదు, పోవునది బంధము అని రమణుల వాక్కు మాస్టారు తరచూ చెప్పుచుండెడివారు. రమణులకు కాళ్ళ నొప్పులు బాధలుండెడివి. వారితో పాటు సదస్సులో పాల్గొనే వాళ్ళందరూ బాసుపెట్లేసి కూర్చునేవాళ్ళటండి. ఈ కాళ్ళ నొప్పుల వలన పాప రమణులు మాత్రము కాళ్ళు జాపుకొని కూర్చుండేవాళ్ళట. ఒకసారిటండి ఒక భక్తురాలు ఈ రమణుల వారిని దర్శింపటానికి వచ్చారట. ఆవిడ పాపం వృద్ధురాలటండి, ఆమె కూడా కాళ్ళు తీపులున్నాయట. కానీ రమణుల శిష్యులు ఆమెని బాసిపెట్లేసుకొని కూర్చోవలసిందిగా బలవంతం పెట్టసాగారటండి. ఈ దృశ్యాన్ని చూసినటువంటి రమణులు తాను కూడా ఓపిక లేకున్నను ఆమె వలనే బాసిపట్లకై ప్రయత్నింపసాగిరి. శిష్యులది చూచి ఖిన్నులై తమరు యథాపూర్వకముగా కాళ్ళు జాపి కూర్చుండవచ్చును అనిరి. అప్పుడు రమణులు, బాధపడు వారెల్లరకు ఒక్కటే ధర్మముండవలయును. ఆ వృద్ధురాళ్ళు కూడా కాళ్ళు జాపుకొన అనుమతించినచో నేను అట్లే జాపుకొందును అని దృఢముగా పలికిరి. ఆత్మవత్ సర్వభూతాని అను దర్శనమునకు రమణులు ప్రత్యక్ష నిదర్శనము అని అంటూ ఉన్నారండి. ఈ ఘట్టమును శ్రీవారు తరచుగా చెప్పేవారు. రమణులు ఆవు, కోతులు, కుక్కలు మున్నగు జంతువులను తానుగా ఎట్లుగా దర్శించి ప్రేమించిరో చెప్పేవారు. రమణుల పరమ ప్రేమ వీరిని ఆకర్షించినది. రమణులు వెన్నుపై వ్రణముతో బాధపడిరి. దానికి శస్త్రచికిత్స జరిగినప్పుడు సాక్షిగా ఉన్న ఒక భక్తురాలు మాస్టర్ గారి వద్దకు ఎక్కువగా వచ్చుచుండేది. ఆమె ఈ ఘట్టమును నాతో కూడా ఒకసారి వివరముగా చెప్పింది. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారటండి. ఆవిడ పున్నయ్యశాస్త్రి గారితో కూడా చెప్పిందట ఈ ఘట్టాన్ని. ఎట్టి మంతుమందు లేకయే రమణ మహర్షి శిష్యులతో ముచ్చటించుచునే శస్త్రచికిత్సను అందిరి. ఎంతటి ఆత్మనిష్ఠులో కదా!
రమణ మహర్షుల వారిని దర్శించి మహేంద్రనాథ గుప్తా వంటి మహనీయులను కలిసి పాల్ బ్రంటన్ అను పాశ్చాత్య జిజ్ఞాసువు రచించిన సెర్చ్ ఆఫ్ సీక్రెట్ ఇండియా అను గ్రంథమును పఠింపుడని శ్రీవారు సూచించిరి. మాస్టర్ చెప్పారటండి ఈ గ్రంథాన్ని చదవమని. ఏంటండి ఆ గ్రంథం పేరు? Search of secret India. రాసింది ఎవరు అంటే గనక పాల్ బ్రంటన్ అనేటువంటి పాశ్చాత్య జిజ్ఞాసువు, ఆయన రచించారటండి. ఈ మధ్య ఈ పుస్తకము లభించి నేను పఠించుట జరిగినది అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తూ ఉన్నారు చివర్లో. శ్రీరామకృష్ణులు, సాయిబాబా, ramana maharshi ఆధునిక అవతార మూర్తులని శ్రీవారు చెప్పేవారు. శ్రీరామకృష్ణ పరమహంస నారాయణావతారులనియు, సాయిబాబా దత్తాత్రేయుల అవతారమనియు, ramana maharshi వారు దక్షిణామూర్తి అవతారమనియు శ్రీవారు మాకు తెలిపిరి. కొందరు రమణులు కుమారస్వామి అవతారము అనుకొనిరట, కానీ అది సరికాదు. వారు దక్షిణామూర్తి అవతారమని మాస్టారు తెలిపిరి. శ్రీరామకృష్ణుల నివాసమగు దక్షిణేశ్వరము, సాయి నిలయమగు షిరిడి, ramana maharshi గారికి ఆవాసమగు అరుణాచలము, ఈ మూడును ఆధునిక పుణ్యక్షేత్రములనియు ప్రతి సాధకుడు వీనిని దర్శించి తీరవలననియు బోధించిరి. మాస్టర్ గారు ఈ మూడు క్షేత్రములను దర్శించి అచ్చట కొంతకాలము గడిపిరి. వారి ఆదేశమును పాటించుచు నేను ఈ మూటిని దర్శించు భాగ్యమును వారి అనుగ్రహమున పొందితిని. ఈ పుస్తక రచన మధ్యముననే రమణాశ్రమమును దర్శించు భాగ్యమును నాకు శ్రీవారు ప్రసాదించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయము పూర్తవుతుంది. రేపు మనము మాస్టరు గారు అరవిందులు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిద్దామండి అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.